పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతిక. విజయ గీతిక అంటే విక్టరీ సాంగ్. ఎందుకండి? ఎందుకు చెప్పండి? మాతృదేవోభవ, తల్లి తండ్రి, మాతృభాష, లక్ష్మీనారాయణ, పార్వతీ పరమేశ్వరులు, ఇలాగ ఎన్నో వింటుంటాం. అంటే స్త్రీకి ప్రాధాన్యత ఇస్తాం. మొట్టమొదట స్త్రీని గౌరవిస్తాం, ప్రాధాన్యత ఇస్తాం. Mother tongue, mother land. కానీ వీడియో చూడాలంటే కొన్నిసార్లు భయం వేస్తుందండి. ఈరోజు వీడియో చూశాను ఒకటి, భీమవరం, నా నోటితో చెప్పకూడదు కానీ క్షమించండి, నా వయసుకి నేను ఈ మాటలు చెప్పకూడదు కానీ తప్పదు, మీకు తెలియాలి కదా. భీమవరం లంజ అంటే ఏంటో ఇంత ఘోరంగా వాడు ఎవడు ఇలాంటి పోస్ట్ చేశాడనేసి ఆ వీడియో చూశా. అమ్మో, ఆమె సంసార పక్షం స్త్రీ కాదు, పద్మిని జాతి స్త్రీకి ఆ అస్సలు నక్కకి నాగలోకానికి తేడా. మరి ఆమె హస్తిని, శంకిని, చిత్తిని ఏ జాతి అయి ఉంటుందో కానీ అబ్బబ్బబ్బబ్బబ్బా భయంకరమైన బూతులతో ఎవరిని ఉద్దేశించి ఏదో నానా చండాలపు మాటలు మాట్లాడింది. స్త్రీకి అమ్మా నేను నిన్ను విమర్శించట్లా, నీకు తగదమ్మా, నీ వయసు కూడా గట్టిగా ఒక 30 ఏళ్ళు కంటే ఎక్కువ ఉండేదేమో, నువ్వు అలాంటి బూతులు మాట్లాడకూడదు తల్లి. వీడియో అంటే అసాంఘిక శక్తులు చూసేది కాదు, అన్ని వర్గాల వాళ్ళు, మంచి ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు కూడా చూస్తుంటారు. నీలాంటి దరిద్రపు బూతులు అలాగే వీడియోల్లో పెట్టమాకు తల్లి. అసలు భారత్లో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది? నా మొహం 2వ తారీఖు, మే నెల 2వ తారీఖు అదేంటి అమరావతి పునఃప్రారంభం చూసి వద్దాం కళ్ళారా, వయసు పైబడిపోయిందిగా మళ్ళీ మళ్ళీ చూస్తాం లేదని అది చూడొచ్చు, నరేంద్ర మోదీ గారిని చూడొచ్చు అనుకుంటే వెళ్ళా. ఉదయం నైజాం గేట్ సెంటర్లో 9:30కి బస్సులో కూర్చున్నోడిని సాయంత్రం 6:30 వరకు అదే బస్సులో ఉన్నా. అంటే మరి ఆ బస్సులో బయలుదేరి తీసిన వాళ్ళకి ఎవరు కమాండ్మెంట్ ఇవ్వలేదనుకుంటా. అరే వాళ్ళని వేదిక దగ్గరికి తీసుకెళ్ళండి, ఆ మీటింగ్ చూడాలి, సీఎంని చూడాలి, పిఎంని చూడాలని ఎవరు చెప్పలేదనుకుంటా.
ఆ విధంగా భారత్లో ఏం జరుగుతుందనే విషయం మీద చెప్తున్నాను. ఆ ఆడదేమో, ఆ భీమవరం ఆడది అంత ఘోరం, ఇదేమో ఇలాగా. ఇదంతా ఒక ఎత్తు అయితే, నిన్న భీమవరం అమరావతిలో ఆ బస్సులో కూర్చున్నప్పుడు మధ్యలో ఆ ఆడోళ్ళందరూ ఎక్కువ శాతం ఆడోళ్ళు అంటున్నారు, ఇంత భారీగా ఖర్చు పెట్టారు. భారీగా అంటే మంచి తిండి కాదు, ఎవరు బ్రేక్ఫాస్ట్ తినలా నాకు తెలిసిన మట్టుకు, నేను కూడా అస్సలు ముట్టలేదు. భోజనం అదే మరి ఫ్రైడ్ రైసో బిర్యానీయో తెలియదు కానీ 2 మెతుకులు నోట్లో పెట్టి పారేశాను. ఇంత భారీ ఖర్చులంతా మళ్ళీ ప్రజల మీదే రుద్దుతారని స్త్రీలు చెప్పుకోవడం విన్నాను. ఇది భారత్లో జరుగుతుంది. ఒక 15-20 రోజుల క్రితం వైజాగ్లో అనుకుంటా, వాడెవడో సువార్త చెప్తున్న సువార్తికుడిని చెడామడా నడి రోడ్డు మీద కొట్టాడు. ఇంకొకటి గోదావరి ఖని, అక్కడ ఒక యువకుడిని, అతన్ని పాస్టర్ అనకూడదు, సువార్థికుడు అనకూడదు, ఎందుకంటే అంత పిరికి పెత్తలోడు సువార్త చేయకూడదండి. ధైర్యంగా వెళ్ళాలి సేవ చేయటానికి. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. అలాంటిది వీళ్ళు అసలు మగోళ్ళు కాదు. ఆ యువకుడిని మోకాలు దండ వేయించారు, బొట్టు పెట్టారు, జై గజ్బీజీ అంటే వాళ్ళ దేవుడి పేరుని వాళ్ళు ఉచ్చరింపచేశారు, జై గజిబిజి అని. ఆ రాముణ్ణి మేము దేవుడు అనట్లేదండి, అనుకోవట్లేదండి. ఎలా దేవుడు అవుతాడు? ఎక్కడుంది ఆ వాక్యం? మేము యేసు ప్రభే నిజ దేవుడు, ఆయనే సర్వాంతర్యామి, ఆయనే సృష్టికర్త, ఆయనే యెహోవా, ఆయనే హోలీ స్పిరిట్ అని నమ్ముతాము. మేము నమ్ముతున్నాం, మీరు నమ్మరు. అలాగే మేము కూడా రాముణ్ణి నమ్మం. ఎందుకు నమ్మాలి? అతను చెట్టు చాటు నుండి ఎవరు వాలిని చంపాడనా? చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాగే నిర్బంధంగా బొట్లు పెట్టడం అది మగతనం కాదు, గాండు. మీరు గాండులు. ఎందుకంటే స్త్రీలు, క్రైస్తవ స్త్రీలు వెళ్తుంటే వాళ్ళకి నిర్బంధంగా బొట్లు పెట్టారు. నీ పెళ్ళాలకి వచ్చి ఎవరైనా బొట్లు పెడితే ఊరుకుంటారా? ఇక ఈ గోదావరి ఖనిలో ఆ యువకుడిని పట్టుకొని మోకాలు దండేయించారు, గుంజీలు తీయించారు, ఆ సువార్త కరపత్రాలు అతని చేత చింపించి డస్ట్బిన్లో పడేయించారు. నీ అమ్మ పేరేంట్రా, నీ చెల్లి పేరేంట్రా, నీ పెళ్ళం పేరు ఏంట్రా అన్నారు.
సహజంగా ఒకటితో ఒకడు పోట్లాడుతుంటే గెలుపు ఓటమి దైవాధీనం, అది మగతనం. ఒక్కడిని పట్టుకొని 8 మంది గాండూలు, ఒకడేమో నిర్బంధంగా బొట్టు పెట్టడం, ఒకడేమో మోకాలు దండ వేయించడం, ఒకడేమో గుంజీలు తీయించడం. అరే మీరు మనుషులు కాదురా, గాండు గాళ్ళు. ఇంత దరిద్రపు ఆలోచనలు ఏంట్రా బాబు? భారతదేశం నీ అబ్బసొత్తా? ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. నువ్వు మొక్కేవాడినే దేవుడు దేవుడు అనమంటే మేము అనం. మా విశ్వాసం ప్రకారం యేసుక్రీస్తు, Jesus is the real God. చెత్త నా కొడకల్లారా, మరీ మీది ఓవర్ అయిపోతుందిరా బాబు. మొన్నటి వరకు ఆ ఆవారా ప్రసాదు, ఆ దుర్గుణగాడు, వీళ్ళది ఎక్కువ అయిపోయింది సోది. అయితే నేను ఇక్కడ నుండి ఇలాంటివి చూడడం తగ్గించుకొని ఎక్కువ అలాంటి వాళ్ళ కోసం ప్రార్థన చేస్తా. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు తండ్రి, వాళ్ళకి దైవ జ్ఞానం ఇవ్వు, మారు మనసు ఇవ్వని ప్రార్థన చేస్తా. ఎందుకంటే వీళ్ళు 100 బూతులు, క్రైస్తవ వ్యతిరేకమైన మాటలు అంటుంటే నాకు కనీసం కడుపు రగిలిపోయి ఒక 10 అయినా బూతులు తిట్టాలనిపిస్తుంది. తట్టుకోలేకపోతున్నా, మానవ మాత్రుడిని కదా. భారతదేశంలో క్రైస్తవుడికి జరుగుతున్న అన్యాయాలు, అవమానాలు, అఘాయిత్యాలు మరి ఎక్కడ జరగదేమో. సరే, మరొక్కసారి చెప్పిందే మళ్ళీ చెప్తున్నా. స్వచ్ఛమైన మతోన్మాద మాఫియా గ్యాంగుల వాళ్ళకి మాత్రమే, హిందువులందరికీ కాదు. మతోన్మాద మాఫియా వాళ్ళకి, సనాతన ధర్మాన్ని నిష్ఠగా పాటించే వాళ్ళకి సవినయంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంగ్లీషు చచా, అది క్రైస్తవుల భాషయా? కాబట్టి ఇంగ్లీషు మాట్లాడకండి, ఇంగ్లీషు రాయకండి, ఇంగ్లీషు చదవకండి. అది ఒక్కటి మీరు చెయ్యండి. సంస్కృతంలోనో తెలుగులోనో మాట్లాడుకోండి, చదవండి, రాయండి. మీకు పోగాలం దగ్గరికి వచ్చిందిరా బాబు. మా విశ్వాసాన్ని మీరు బలహీనపరచడానికి మీకు ఎవడిచ్చాడురా అధికారం? అయినా తప్పు మీది కాదులే, ఆ చట్టం చూస్తూనే ఉంది. పోలీసులు విననట్టు చూడనట్టు ఉంటున్నారు. అందుకే పోలీసులు అంటే ఆడెవడు గెటప్ శ్రీనివాస్ గాడు, మోసగాడు శ్రీనివాస్ గాడు, అదేనండి అఘోరి అని చెప్తాడే అని అనుకుంటుంటారే. ఆ శ్రీనివాస్ గాడు పోలీసులు అంటే అంత నిర్లక్ష్యంగా వాళ్ళనే బూతులు మాట్లాడుతుంటాడు. క్రైస్తవుల విషయంలో పోలీసులు కూడా ఏం చేస్తున్నారో నాకు అర్థం అవట్లా. క్రైస్తవులకి అన్యాయం జరిగితే పట్టించుకోండి.
అందరినీ సమదృష్టితో చూడండి. మీరు రక్షక భటులు, భక్షక భటులు కాదు. కాబట్టి దయచేసి అక్కడ అన్యాయం జరుగుతుంటే గోదావరి ఖనిలో నిమ్మకు నీరెత్తినట్టు, అది బహిరంగంగా బస్టాండ్లో పట్టించుకోండి. క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టమాకండి, వాళ్ళ ఉసూరు పోసుకోమాకండి, వాళ్ళ కుటుంబాలు ఉసూరు పోసుకోమాకండి. ఏదో ఒకరోజు అదంతా మీ పాలిటి శాపమై ఒక రూపమై మిమ్మల్ని కబళించి నాశనం చేస్తుంది. ఖబర్దార్. చాలా జరుగుతుందండి, చాలా జరుగుతుంది. నిన్నటికి నిన్న అమరావతిలో మోడీ గారు అక్కడ ప్రసంగిస్తున్నారంట. అక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో అదే సమయంలో ఏదో ప్లాస్టిక్ పైపులు అవన్నీ తగలబడి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఇన్వెస్టిగేషన్లు, తర్వాత పోలీసు సిబ్బంది, సిబిఐలు ఇంకా ఉంటారు కదా, వీళ్ళంతా ఏం చేస్తున్నారో ఏంటో తెలియట్లేదు. ఏదేమైనా కానీ భారతదేశంలో మాత్రం క్రైస్తవులకి చాలా అన్యాయం జరుగుతుంది. గోదావరి కానీ ఆ సంఘటన చూసి చాలా బాధపడ్డాను. నేను ఎప్పుడు చెప్పే మాట ఇప్పుడు చెప్తున్నా, క్రైస్తవుడిని ముట్టినవాడు మా దేవుని కనుగుడ్డుని ముట్టినట్టే అన్నమాట. అంత దమ్ము, అంత గట్స్, అంత కలేజా ఎవడికి ఉందండి? ముట్టేశారు అయితే ఇక మీ పని అయిపోయినట్టే. ప్లీజ్, వయసులో పెద్దవాడిని, హిందూ, ముస్లిం, క్రిస్టియన్, బౌద్ధ, సిక్కు, పార్సీ అనే భేదం లేకుండా అందరి కోసం ప్రార్థనలు చేస్తుంటాను. నా రిక్వెస్ట్, దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you.